Friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి పందెం కోడి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే, ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రాముడు అనే ఒక రైతు ఉండేవాడు. అతనికి చాలా కోళ్ళు ఉన్నాయి. వాటిలో ఒకటి ప్రత్యేకం, తెల్లగా, బలంగా, ఎర్రని కంబంతో ఉన్న పందెం కోడి. గ్రామంలో అందరూ దానిని చూసి ఆశ్చర్యపడేవారు. ఆ కోడి చాలా గర్వంగా ఉండేది. నేనే ఈ గ్రామంలో బలమైన కోడి, ఎవ్వరూ నన్ను ఓడించలేరు అని ఎప్పుడూ అహంకారం చూపేది. ఒకరోజు పక్క గ్రామం నుంచి బంగారు కోడి అనే మరో కోడి వచ్చింది. అది చాలా శాంతంగా ఉండేది, కానీ శిక్షణ పొందినది. కాబట్టి గ్రామస్తులు ఇద్దరి మధ్య పందెం పెట్టారు. పందెం రోజు వచ్చింది. అందరూ ఆతృతగా ఎదురు చూశారు. మొదట రాముడి పందెం కోడి గట్టిగా కూసింది. కుకు అని దాని రెక్కలు విప్పింది. బంగారు కోడి మాత్రం నిశ్శబ్దంగా నిలబడి ఉంది. పందెం మొదలైంది. పందెం కోడి మొదట దాడి చేసింది, కానీ బంగారు కోడి తెలివిగా దాని దాడిని తప్పించుకుంది. ఒకే ఒక్క సరైన సమయానికి దాడి చేసి పందెం కోడిని ఓడించింది బంగారు కోడి. రాముడి కోడి తలదించుకుంది. గర్వం తగ్గి దాను ఎక్కడా పొరపాటు చేసిందో అది అర్థం చేసుకుంది. బంగారు కోడి దగ్గరికి వెళ్ళి చెప్పింది, నిజమైన బలం మంచి మనసులో ఉంటుంది, గర్వంలో కాదు. ఆ రోజు నుంచి పందెం కోడి వినమ్రతంగా మారింది. ఎవరినీ చిన్నచూపు చూడకుండా ప్రతి ఒక్కరి నుండి ఏదో ఒకటి నేర్చుకోవడం మొదలుపెట్టింది. నీతి ఏమిటంటే, గర్వం మనిషిని కింద పడేస్తుంది, వినయం మనిషిని విజయానికి దారి చూపుతుంది.